శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మేషరాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరి జాతకంలో అయితే ప్రత్యేకంగా నేను రెండు భావాలు చెప్పబోతున్నాను, లేకపోతే రెండు రాశులు అనుకోండి. ఆ రాశిలో కనుక ఆ గ్రహాలు ఉన్నట్లయితే మీరు కొద్దిగా జాగ్రత్తగా తప్పకుండా ఉండాల్సిందే. ఛానల్ని ప్రతి ఒక్కరు సబ్‌స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరు శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మేషరాశి వారికి చెప్పాల్సిన అవసరం లేదు, ఏళ్ళనాటి శని ప్రభావం అయితే నడుస్తుంది. అంటే మీరు కొద్దిగా శని ప్రభావంలో ఎక్కువగా ఉండడం జరిగింది. ఏ జాతకుడు పైన అయితే శని ప్రభావం ఎక్కువగా ఉంటుందో అలాంటి జాతకుడి జీవిత కాలం లోపల దుఃఖానికి స్థానం ఎక్కువగా కనపడుతుంటది. దుఃఖానికి స్థానం, బాధకి స్థానం, కొద్దిగా అన్ని నెగటివ్ నెగటివ్ అనిపించడం కావచ్చు, లేకపోతే ఏ పని ఎప్పుడు టైంకి కాలేకపోవడం, మనసులో ఏదో ఒక తెలియని ఒక చిన్న బెంగ ఉంటుండడం, ఇవి శని ప్రభావం ఎక్కువ కలుగుతూ ఉంటుంటది. అని ఎలాంటి సమయం లోపలే కొద్దిగా బద్ధకం కూడా కలుగుతూ ఉంటుంటది శని ప్రభావం ఉన్నప్పుడు కూడా. దాన్ని తామసిక ప్రభావం ఎక్కువగా అంటారు, ఎందుకంటే ఆలస్యం, బద్ధకం ఇది ఒక తామసిక ప్రభావం కాబట్టి, అని శాటర్న్ తామసిక గ్రహం కాబట్టి కొద్దిగా ఏంటంటే నరదృష్టి కావచ్చు, ఇతరుల వ్యక్తుల నుంచి కొద్దిగా ద్వేష భావన కావచ్చు, మన పైన ఎక్కువగా కలుస్తుంటది, వస్తుంటది. అది ఎలా ఇప్పుడు ఏ రకంగా ఉంది చూసుకుందాం. చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి నాలుగో స్థానంలో దేవగురు బృహస్పతి ఉన్నాడు. రాశి నుంచి అష్టమ స్థానం లోపల బుధుడు అలాగే కుజుడు ఉన్నాడు. రాశి నుంచి 12వ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. చతుర్థ, అష్టమ, ద్వాదశ స్థానంలో గనక గ్రహాలు గనక ఉన్నట్లయితే ఆ గోచర సమయకాలం ప్రత్యేకంగా అంత అనుకూలంగా ఉండదు. ప్రత్యేకంగా ఏంటంటే కొద్దిగా బాధ కావచ్చు, డిప్రెషన్లో వెళ్ళడం కావచ్చు, లేని లేని ఆలోచన పట్ల ఎక్కువ భయపడడం కావచ్చు, అది కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు రాబోయే రోజులు చెప్తాను అది ఏ రకంగా ఉంది, మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే. అని మోక్ష త్రికోణ స్థానం బలంగా ఉన్నట్లయితే మీకు ఏ పని చేసినా కూడా సరిగ్గా తోచదు. ప్రతి క్షణం మీరు చేస్తున్న పని లోపల ఒక రకమైన ఇన్సెక్యూరిటీ, భయం అయితే ఎక్కువగా కలుగుతూ ఉంటుంటది. ఇప్పుడు ఏ ప్రకారంగా ఎలా మిమ్మల్ని గ్రహాలు ఇంపాక్ట్ చేస్తుంటే చూసుకుందాం. దేవగురు బృహస్పతి చతుర్థ స్థానంలో ఉన్నాడు, అంటే ఎగ్జాల్టెడ్ ఉచ్చ స్థానం పొందిన ఉన్నాడు. కానీ ద్వాదశాధిపతి అలాగే 9 భావాధిపతి చతుర్థ స్థానంలో ఎగ్జాల్టెడ్ చాలా మంచిది. కానీ ఇది మదర్కి అంత అనుకూలంగా ఉండదు. మదర్కి అంత అనుకూలంగా ఉండదు. మదర్ హెల్త్ పరంగా కావచ్చు, మదర్ వ్యక్తిగత జీవితం పరంగా కావచ్చు, అంత అనుకూలంగా ఉండదు. దాంతోపాటు ద్వాదశాధిపతి అయి ఉండడం కూడా కొద్దిగా కుటుంబం లోపల వాతావరణం సరిగ్గా ఉండదు. మీకు అనిపించవచ్చు దేవగురు బృహస్పతి ఉచ్చ స్థానం పొందాడు కదండి, మంచి జరగాలి కదండి. మీకు ఒక మాట చెప్తున్నా తెలుసుకోండి.
భావపరంగా అయితే గురువు మంచి ఫలితాలు ఇవ్వాలి, కానీ భావాధిపతి అనుసారంగా ప్రభావాలు వేరే వేరేలా ఉంటాయి. అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఇంకో మాట చెప్తున్నా వినుకోండి. మనసు లోపల ఒక పెద్ద సందేహం రాబోయే రోజుల్లో క్రియేట్ అవుద్ది. ఫ్యామిలీ కావచ్చు, ఇల్లు కావచ్చు, భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయం లోపల ఒక పెద్ద నిర్ణయాలు అయితే రాబోయే రోజుల్లో తీసుకుంటారు. కానీ ఆ తీసుకునే లోపల కొన్ని ఖర్చులు కూడా అవుతాయి, కాబట్టి ఖర్చు అయిన తర్వాత రిజల్ట్స్ ఏదైతే ఉన్నాయో పాజిటివ్ వైపు వెళ్తాయి. కానీ దానికన్నా ముందు పరిణామాలు ఏవైతే ఉన్నాయో కొద్దిగా మనకి ఏమనిపించుతుంది అంటే మన మనసు విరుద్ధంగా ఏదైనా జరుగుతుందా అని ఒక చిన్న బెంగ అయితే మీకు కలుగుతూ ఉంటుంటది. రాశాధిపతి అష్టమ స్థానం లోపల స్వస్థానంలో ఉన్నాడు. అంటే స్వరాశిలో ఉండడం వల్ల అంత నెగటివ్ ఇంపాక్ట్ ఉండదు. కానీ నెగటివ్ ఇంపాక్ట్ ఎప్పుడు మొదలైంది తెలుసుకోండి. ఉపచయ భావాధిపతి ఏంటి? ఉపచయ భావాధిపతి, త్రిక్ భావాధిపతి కనుక అష్టమ స్థానంలో వచ్చినట్లయితే ఇది కొద్దిగా ఇబ్బందిగా ఉంటది. మేషరాశి కావచ్చు, మేష లగ్నం కావచ్చు, బుధుడు కారకుడు కాదు, బుధుడు చాలా ఇబ్బందులు ఇస్తాడు. తృతీయాధిపతి అలాగే షష్ఠాధిపతి అష్టమ స్థానంలో ఉండడం, మూడు విషయాల లోపల రాబోయే రోజుల్లో మేషరాశి వారు ఇబ్బందులు చూసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఛాన్సెస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హెల్త్ లోపల, రెండోది ఏంటంటే ఉద్యోగం లోపల, మూడోది ఏంటంటే చేసిన అప్పుల్ని ఎలా తీర్చాలి దానికి సంబంధించిన విషయం లోపల కొద్ది ప్రాబ్లమ్స్ అవుతాయి. అని అది వదిలేసి వేరే ఏదైనా ముందు నుంచి కాంట్రవర్సీ ఏదైనా మీ పైన ఉన్నట్లయితే ఆ కాంట్రవర్సీ లోపల మీరు ఇరిగిపోయే అవకాశం చాలా ఎక్కువ కనబడుతుంది. అని ఎవరితో మాట్లాడేటప్పుడు కూడా, దేని గురించి మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. అంటే ఎవరితో కూడా మీరు మాట్లాడేటప్పుడు కొద్ది జాగ్రత్తగా చూసుకొని మాట్లాడితే బాగుండగలుగుతారు. ఏదో కోపంలో కనుక మీరు మాట్లాడినట్లయితే దాని ప్రభావం తీవ్రంగా మీరు తప్పకుండా చూడగలుగుతారు. యాజ్ వెల్ యాజ్ దాంతోపాటు మీ ఫ్యామిలీ కూడా చూడగలుగుద్ది. ఇంకో విషయం చూడండి, దశమాధిపతి అలాగే ఏకాదశాధిపతి శనిదేవుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఇది కొన్ని విషయాలు ఏంటంటే చేస్తున్న పని అంత రిజల్ట్స్ ఈజీగా తొందరగా రావు, రికగ్నేషన్స్ కూడా అంత ఫాస్ట్గా రావు. అంటే చేసిన పనికి గుర్తింపు ఏదైతే ఉంటుందో అది అంత ఈజీగా రాదు. ఇత పూర్వం మీరేం చేస్తారో గుర్తులేదు, ఇత పూర్వం మీరేం చేస్తారో అది మనసులో పెట్టుకోకండి. మీరు భవిష్యత్తులో ఏం చేద్దామని అనుకుంటారు దాని పట్ల కొద్దిగా బ్లూ మ్యాప్, బ్లూ ప్రింట్ మీ దగ్గర ఉండి తీరాలి. టైం వేస్ట్ అస్సలు చేయకండి. ఈ టైం లోపల ఎంత మీరు స్పిరిచువల్గా ఉంటారు మీకు అంత బాగుండగలుగుతారు. మూడు విషయాలు రాబోయే రోజుల్లో అతి జాగ్రత్తగా మీరు వహించుకోవాలి మీ వ్యక్తిగత జీవితం లోపల. డిసిప్లిన్లో ఉండండి, డిసిప్లిన్లో ఉండండి. ఎవరి గొడవ మధ్యలో అస్సలు వెళ్ళకండి. మిమ్మల్ని ఎవరో ఏదైనా హెల్ప్ కోసం పిలిచినా ఉన్నా కూడా, మీరు ఏదైనా సొంతంగా చేయాలని మొదలుపెట్టినా కూడా ఎవరిదైనా మార్గదర్శన, సలహా, పరామర్శం తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి. మూడో విషయం ఏంటంటే ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేకపోతే ఎవరి దగ్గర నుంచి అప్పు తీసుకునేటప్పుడు దాన్ని మీరు ఎలా తీర్చగలుగుతారో దాన్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోండి.
మీరు అప్పు తీసుకుంటారు ఓకే, కానీ అప్పు తీర్చిన పరిస్థితి కనుక మీ దగ్గర లేకపోతే ఆ తీసుకున్న అప్పు భవిష్యత్తులో మీకు చాలా ఇబ్బందులు తీర్చుద్ది. కొద్దిగా చూసుకొని ఉన్నట్టయితే మీకు అది హెల్ప్ అవుద్ది. ఇక సప్తమ స్థానం లోపల సప్తమాధిపతి అలాగే పంచమాధిపతి ఉండడం వల్ల ఇది కొద్దిగా వివాహ యోగం కనపడుతుంది. దాంతోపాటు సంతాన యోగం లోపల మంచి యోగం అయితే కనపడుతుంది. కానీ ఇక్కడ పంచమాధిపతి సప్తమ స్థానంలో నీచ స్థానంలో ఉండడం అని పైగా ఇక్కడ రాహుతో పాటు సంబంధం కలిసి ఉండడం అని సెకండ్ లార్డ్ వెంట శుక్రుడితో పాటు రాహు సంబంధం ఉండడం, ఇది కొద్దిగా ఫైనాన్స్ కి సంబంధించిన విషయం లోపల ఎవరైతే ఫైనాన్సర్స్ ఉన్నారో, బిజినెస్ లోపల చేస్తున్నారో అలాంటి వారు కొద్దిగా ఎవరికి హామీ ఇవ్వకండి, ఎవరికి హామీ ఇవ్వకండి. ఒకవేళ హామీ ఇవ్వాల్సి వచ్చినట్లయితే ముందు మీ దగ్గర అంత స్తోమత స్థాయి ఉందా చూసుకొని హామీ ఇవ్వడానికి ప్రయత్నించండి. కొత్తది ఏదైనా బిజినెస్ మొదలు పెట్టే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే సప్తమ స్థానం లోపల శుక్రుడు దాని వెంట సూర్యుడు ఉండడం వల్ల ఏదైనా కొత్తది మొదలు పెట్టే అవకాశం చాలా ఎక్కువగా కనపడుతుంది. రెండో విషయం ఏంటంటే పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. పంచమ స్థానం ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 12 స్థానం లోపల 3 స్థానాలు చాలా ఇంపార్టెంట్. ఒకటి మీ వ్యక్తిత్వం, రెండోది మీ బుద్ధిమత మీ మతి, మూడోది మీ విజన్. ఈ 3 భావాధిపతులు కనుక సరిగ్గా ఉన్నట్లయితే మిమ్మల్ని ఎవరెక్కడ ఓడించలేరు. మీరు ఓడిపోతున్నా మీకు అనిపించినా మిమ్మల్ని ఎవరు ఓడించలేరు. కానీ ప్రాబ్లం ఎక్కడవుతుంది తెలుసా మీకు? అర్థం చేసుకోండి. ఈ మతి ఏదైతే ఉందో మతి అధిపతి పంచమాధిపతి సప్తమంలో నీచ స్థానంలో ఉన్నాడు. ఎవరి వెంట రాహుతో కాంబినేషన్ కనపడుతుంది. కాబట్టి పాయింట్ ఏంటంటే ఇక్కడ తెలుసుకోండి, మీరు ఎవరిపైన డిపెండ్ అయ్యి దేని లోపల ఎగరకండి. మీ దగ్గర నిజంగానే ఏదైనా ఉందా? ఒకవేళ లేకుంటే దాన్ని పొందడానికి మీరు ఏం చేయాలి? అవన్నీ సంపాదించడానికి ప్రయత్నించండి. దాని లోపల మీరు బిజీ అవ్వండి తప్ప అనవసరమైన విషయాల లోపల గతంలో జరిగిన విషయాల గురించి, ఎప్పుడు ఏదో జరిగిన విషయాల గురించి దాని గురించి ఆలోచించి మీరు ఎక్కువ దిగులు పడకండి. లేకపోతే మీకు చాలా ఇబ్బంది కూడా అయ్యే అవకాశాలు కనపడుతుంది. అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డబ్బు, మీ దగ్గర ఉన్న డబ్బు కావచ్చు, మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, మీరు ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, దాని గురించి ఎవరితో డిస్కస్ ఎక్కువగా చేయకండి. ఓకే, ఇప్పుడు మీకు ప్రతి కేటగిరీ ప్రకారంగా ఎలా ఉంది చూసుకుందాం. సప్తమ స్థానం లోపల సూర్యుడు ఉండడం వల్ల ఇది మీ వైఫ్కి హెల్త్ లోపల కొద్ది ప్రాబ్లం తెచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఓకే, ఇప్పుడు హెల్త్ పరంగా మీకు కనుక చూసుకున్నైతే మీకు హెల్త్ లోపల కొద్ది ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. బయట పదార్థాలు అస్సలు తినకండి. రాత్రి భోజనం అంటే రాత్రి భోజనం చేయండి తప్ప రైస్ తినకండి. మూడోది ఏంటంటే ఆయిలీ ఫుడ్స్ అవాయిడ్ చేయండి, హెల్ప్ అవుద్ది. అని ముందు నుంచే మీకు ఏదైనా లివర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, ఏదైనా ప్రాబ్లం మీకు ఉన్నట్టు అనిపించినట్లయితే డాక్టర్ దగ్గర మీరు తప్పకుండా వెళ్ళండి. వెల్త్ పరంగా కనుక చూసుకున్నైతే వెల్త్ పరంగా పర్వాలేదు, బాగుంది. ఏదైనా ఇంక్రిమెంట్ లాంటివి ఉన్నదంటే ఇంక్రిమెంట్ లాంటిది ఇప్పుడైతే కనిపించట్లేదు, ఫ్యూచర్ లోపల వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అని ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఈ టైం ఆస్ట్రాలజర్స్కి చాలా బాగుంది. కానీ ఎవరి మధ్యలో వెళ్ళకండి. ఉన్న ప్రెడిక్షన్ చెప్పండి తప్ప మీరు మధ్యలో వెళ్ళి నేనే అంత మొత్తం అని అస్సలు చేయకండి.
ఫ్యామిలీ పరంగా కొద్దిగా ఇబ్బంది ఉంది. ఫ్యామిలీ లోపల కొద్దిగా చిన్న చిన్న అవుతుంటాయి, దాన్ని మీరు చూసి చూడనట్టు ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఫ్యామిలీ లోపల ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాపర్టీకి సంబంధించిన విషయం లోపల ఒక ముఖ్యమైన బిగ్ డిసిషన్ తీసుకునే అవకాశం ఫ్యూచర్లో అయితే కనపడుతుంది. బ్రదర్ సిస్టర్స్తో పాటు రాబోయే రోజుల్లో టైం అంత అనుకూలంగా లేదు. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నైతే వ్యాపార పరంగా బాగుంది. వ్యాపారం లోపల కొత్తదైనా చేసే అవకాశం కనపడుతుంది. లేకపోతే బిజినెస్ చేస్తుంది ఎలా ఎక్స్పాండ్ చేయాలి, దాన్ని మార్కెటింగ్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రాహు శుక్రుడు మిమ్మల్ని చాలా హెల్ప్ చేస్తాడు. డిజిటలైజేషన్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే సామాజిక మాధ్యమంతో పాటు పబ్లిక్ లోపల ఉన్న మీ పల్స్ పాయింట్ పట్టుకొని కనుక మీరు వాళ్ళతో మీ అడ్వర్టైజ్మెంట్, మీ పబ్లిసిటీ కనుక చేసినట్లయితే మీకు చాలా హెల్ప్ అవుద్ది. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు కొద్దిగా జాగ్రత్తగా, జాబ్ లోపల కొన్ని రిస్క్ రాబోయే రోజుల్లో కనపడుతున్నాయి. జాబ్ లోపల ట్రాన్స్ఫర్ కావచ్చు, జాబ్ చేంజ్ అవ్వడం కావచ్చు, లేకపోతే జాబ్ పోవడం కావచ్చు, ఇలాంటి స్థితిలు ఉన్నాయి ప్రెజెంట్ కనపడుతుంది. కానీ దాన్ని పట్టుకొని ఇది కాకండి. కానీ ఇప్పుడు ఇది ఎవరికి బాగుంది? ఒక డాక్టర్కి బాగుంది, ఒక అడ్వకేట్కి బాగుంది, ఒక ప్రత్యేకంగా ఎవరైతే చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంది. అండ్ ఇంకొక విషయం తెలుసుకోండి, మీరు కనుక ఫైనాన్సర్స్ ఉన్నట్లయితే జాగ్రత్తగా, బ్యాంక్కి కూడా ప్రెజెంట్ టైం బాగాలేదు. విద్యార్థులకు కనుక చూసుకుంటే విద్యార్థులకి టైం బాగుంది, కానీ మీరు ఈ టైంని సరిగ్గా ఉపయోగం చేసుకునే అవకాశాలు అయితే కనిపించట్లేవు. టైం బాగుంది విద్యార్థుల కోసం, కానీ ఈ టైంని మీరు సరిగ్గా ఉపయోగించుకునే అవకాశం అయితే కనిపించట్లేదు. సో నేను చెప్పాల్సింది ఏంటంటే మీరు కొద్దిగా ప్రతిరోజు శివారాధన ఎక్కువ చేస్తూ ఉండండి, హెల్ప్ అవుద్ది. అని అదృష్టపరంగా కనుక చూసుకుంటే అదృష్టం మీకు ఈ నవంబర్ నెల కనుక చూసుకున్నట్లయితే 40 to 45% బాగుంది. ఏమండి ఇంత తక్కువ చెప్తున్నారు ఇలాగేనా అంటే కాదు. ఒక విషయం తెలుసుకోండి, మోక్ష త్రికోణ స్థానం ఎప్పుడైతే యాక్టివేట్ అవుద్దో ఆ టైం లోపల లౌకిక జీవితం లోపల, ప్రాపంచిక జీవితం లోపల ఎవరైతే చాలా గట్టిగా పట్టుకొని కూర్చుని ఉన్నారో వాళ్ళు పట్టుకొని కూర్చున్నట్లయితే అవి అవ్వవు. చూద్దాము, వస్తే రాని పోతే పోని, అలాంటి మనస్థితి, అలాంటి తెగింపు ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళకి 45 కాదు 85% లక్ అయితే తోడుగా కలుస్తూ ఉంటుంది. ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. రుద్ర నమకం లోపల అష్టమ అనువాకాన్ని తప్పకుండా ప్రతిరోజు శివుడికి అభిషేకం జపం చేస్తూ ఉండండి. నమ సోమాయ చ రుద్రాయ చ నమ స్థామ్రాయ చ అరుణాయ చ నమ శంఖాయ చ పశుపతే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ. ఈ మంత్రం ఏదైతే ఉందో ఈ మంత్రంతో శివుడికి ప్రతిరోజు పాలతో అభిషేకం చేయండి, చాలా బాగుంటుంది. ప్రతి శనివారం నేను ఏదైతే రెమెడీ చెప్పానో శనికి సంబంధించి అది మీరు తప్పకుండా చేస్తూ ఉండండి, హెల్ప్ అవుద్ది. శనివారం ఉపవాసం మీరు తప్పకుండా చేయండి. శ్రీమాత్రే నమః.